Astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి కేతు. ముందుగా మేషం. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి వీరు. ఈరోజు వృత్తి ఉద్యోగాల్లో సవాళ్లు, ఇబ్బందులు ఉంటాయి. కంటిన్యూ అవ్వచ్చు లేదా మిగతా అన్నింటా కూడా చాలా బాగుంది. వృషభం, వీరు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి ఈరోజు. పిల్లల ఆరోగ్యం కూడా జాగ్రత్త. జాబులో ఇబ్బందులు, మిగతా ఆర్థిక విషయాలు అన్నింటా కూడా బాగుంది. మిథునం, కుటుంబంలో విషయాలపై ప్రభావం పడుతుంది ఈరోజు ఎక్కువగా, జాగ్రత్తలు అవసరం. అలాగే జాబులో, వృత్తిలో కూడా సమస్యలకి జాగ్రత్తగా ఉండాలి. ఇక అన్ని విషయాలకి కూడా బాగుంటుంది. అయితే విద్యార్థులకి ఈరోజు ధ్యాస ఉండదు చదువు పైన అని చెప్పచ్చు. కర్కాటకం, పర్లేదు బాగుంటుంది. ఈరోజు సాధారణంగా సాగినా కొంత అలసటగా ఉన్నా సర్దుకుంటుంది. జాబులో మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలో గొడవలు, అపార్థాలు, దంపతుల మధ్య గందరగోళంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడాలి. సింహం, కుటుంబంలో అలజడికి అవకాశం, జాబుకి ప్రమాదం పొంచి ఉన్నది. కావున జాగ్రత్త సహోద్యోగులతో. మిగతా అంతా పర్లేదు. కన్య, ఈరోజు వీరికి ఆరోగ్యం క్షీణించేది ఉండొచ్చు. ఇక మిగతా అన్నింటా కూడా చాలా బాగుంది అని చెప్పచ్చు. అయితే కుటుంబంలో స్త్రీలతో, ఇతర స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. తుల, ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. గ్రహానుకూలత చాలా తక్కువగా ఉంది. ఆరోగ్యంకి అయితే పర్లేదు, కొంతవరకు మెరుగ్గానే. సంతానం విషయంలో కొంత చింతలు లేదా వారి ఆరోగ్యం గురించి లేదా వారి హయ్యర్ స్టడీస్ గురించి ఆందోళన ఉండొచ్చు. శ్రద్ధ అవసరం ఈ విషయాలకి. ధనస్సు, ఈరోజు వీరు వీరి ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువ, అంతే. ఇక అన్ని విషయాలకి చాలా బాగుంది. మకరం, ఈరోజు వీరు మరీ ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి ఉన్న విషయాలు రెండు: కుటుంబ విషయాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలు ఎక్కువగా ప్రభావం ఉంది కాబట్టి. కుంభం, ఆదాయం పర్లేదు, బాగానే ఉంటుంది. అయితే కుటుంబ విషయాలకే అసంతృప్తి. ఉద్యోగస్తులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఓపికగా ఉండాలి. తోటి ఉద్యోగులతో, పార్ట్నర్తో కూడా ఓపికగా ఉండాలి. మీనం, ఆకస్మిక ఆర్థిక లాభాలకి లబ్ధికి అవకాశం ఉంటుంది ఈరోజు. విహారయాత్రలు, సామాజిక సమావేశాలు, ఆధ్యాత్మికమైన సంబంధిత విషయాలు లేదా దైవ సంబంధిత విషయాలకి ఉత్సాహంగా ఉండేది ఉంటుంది ఈరోజు. ఈరోజు చాలా పర్సనల్గా ప్లెజెంట్గా ఉంటుంది. అన్నింటా బాగుంటుంది ఈరోజు వీరికి అని చెప్పచ్చు. ఇక అన్ని రాసుల వారికి కూడా ఈరోజు గణపతి ఆరాధన చాలా శ్రేయస్కరం, మేలు చేయును అని సూచించటం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.